ఒకసారి ఒక కపుల్ వచ్చారు. ఆ అమ్మాయి కంప్లైంట్ ఏంటంటే, మా ఆయన నాతో సెక్స్ చేయగానే పరిగెత్తి బాత్రూంలోకి వెళ్తాడు. ఓ రోజు ఆయన బాత్రూమ్ తలుపేసుకోవడం మర్చిపోతే నేను నా సెల్ ఫోన్ కెమెరా ఆన్ చేశాను, ఆయన మాస్టర్బేట్ చేసుకోవడం చూశాను. ఇదిగో ఈ ఇందులో ఈ వీడియో చూడండి, ఆయన మాస్టర్బేట్ చేసుకుంటున్నాడు. మరి నాతో బాగానే ఉంటాడు, అప్పటికి అయినప్పటికీ కూడా మళ్ళీ వెళ్ళి మాస్టర్బేట్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన కొన్ని డికేట్స్ కొద్దీ పెళ్లికి ముందు మాస్టర్బేషన్కి అలవాటు పడ్డాడు. పార్ట్నర్ ఉన్నా, పార్ట్నర్ అందంగా ఉన్నా వాడి మనసు అంతా కూడా మాస్టర్బేషన్ మీదనే ఉండి సెక్స్లో ఒక్కొక్కసారి అనుకున్నంత ఎంజాయ్మెంట్ ఉండకపోవచ్చు. కనుక మాస్టర్బేషన్ అనేది అప్పుడో ఇప్పుడో చేసుకుంటే తప్పులేదు. కానీ విపరీతంగా అదే పనిగా దాన్ని అబ్సెసివ్ కంపల్సివ్ న్యూరోసిస్ అంటారు, ఓసిడి అంటారు. రిపీటెడ్గా మాస్టర్బేట్ చేసుకుంటే కానీ అతను చేయలేడు. ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ ఐటెం చదివాను. ఫ్లైట్లో కూర్చున్న అతను పక్కన ఒక అమ్మాయి ఉన్నా కూడా పట్టించుకోకుండా మాస్టర్బేట్ చేసుకుంటే అమ్మాయి పోలీసు వాళ్ళకు క్రూ, ఎయిర్ క్రూ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చేసి ఆమె సీటు మార్చుకున్నారు అని. సహజం. ఇప్పుడు గెరిల్లా మనం జూకి వెళ్తే గెరిల్లాలు ఉంటాయి, అవి మనం చూస్తూ ఉన్నప్పుడు కూడా అవి మాస్టర్బేట్ చేసుకుంటూ ఉంటాయి, వాటికి సిగ్గు లేదు. సో మనం సోషల్ యానిమల్స్, మనకు సిగ్గు, మొగబిడియము, మొహమాటము ఇట్లాంటివి చాలా వచ్చి ఉంటాయి. సో వాడు ఆ పర్టికులర్ క్యాండిడేట్ ప్రాబబ్లీ వాడు ఆ గెరిల్లా లెవెల్లోనే వాడి బ్రెయిన్ ఉండి ఉంటుంది, లేదా వాడు రెజిస్ట్ చేయలేనంత డిజైర్ ఉండొచ్చు. ఆ మాస్టర్బేషన్కి అలవాటు అయిపోయి ఇప్పుడు నేను చేయకూడదు, అందరూ చూస్తారు, ఏరోప్లేను నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చేసుకుంటాను, పోస్ట్పోన్ చేసుకుంటాను అన్నంత శక్తి వాడికి లేనప్పుడు వాడు ఏమైతే అదైందిలే అని చేసుకుంటాడు. కనుక మాస్టర్బేషన్ వల్ల యాజ్ సచ్ నష్టం లేదు, ఎన్నిసార్లు చేసినా నష్టం లేదు. కానీ అదే పనిగా అదే అలవాటైపోయి ఓసిడి డెవలప్ అయితే మాత్రం వాడు ప్రోగ్రెస్ కాలేడు.